అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ఏ జన్మదో ఈ ప్రేమ. జాను జాను అంటూ డోర్ని తడుతూ ఉంటాడు Krish. Please open the door అంటూ పిలుస్తూ ఉంటే లోపల జాను ఇంకా ఎక్కువ ఏడుస్తూ ఉంటుంది. నువ్వు వదిలినా నేను వదలను, నన్ను వదిలేస్తా అంటే చంపేస్తా, డోర్ తీయవే. నో క్రిష్, ఇక్కడ నుండి వెళ్ళిపో అంటుంది వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ. నో, నేను వెళ్ళను. వీళ్ళ మాటలు వినబడ్డ ఇందు పరుగున వచ్చి ఏమైంది బాబు, జాన్ ఎందుకు డోర్ వేసుకుంది అంటుంది. ఏమో ఆంటీ, నాకు తెలీదు, మార్నింగ్ నుండి విచిత్రంగా ప్రవర్తిస్తుంది, ఏమన్నా అంటే నాకు నువ్వొద్దు అని అంటుంది. జాను ఏమైందిరా, ఎందుకలా ప్రవర్తిస్తున్నావు? క్రిష్ నీ కోసం చాలా బాధపడుతున్నాడు, డోర్ ఓపెన్ చేయి బేబీ. మామ్ ఇక్కడ నుండి వెళ్ళండి, నేనేం చెప్పను. అలా మొండికేస్తే ఎలారా? క్రిష్ చూడు చాలా బాధపడుతున్నాడు, నేను ఎవరి గురించి ఆలోచించదలుచుకోలేదు, ప్లీజ్ మామ్ నన్ను ఇలా వదిలేయండి. నీకేమైనా పిచ్చి పట్టిందా, ఎందుకలా మాట్లాడుతున్నావు? వాడితో ఉంటే నాకు పిచ్చే పడుతుంది, ఇక్కడ నుండి వెళ్ళిపోమ్మను మామ్. నేను వెళ్ళను జాను, అస్సలు వెళ్ళను, నువ్వు వెళ్ళకపోతే ఇప్పుడే చచ్చిపోతా, అప్పుడు ప్రశాంతంగా ఉండండి. నీకు ఏమైంది జాను, ఎందుకలా బిహేవ్ చేస్తున్నావు? క్రిష్ వెళ్తావా, మీకు శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోనా అనగానే, వద్దు జాను ప్లీజ్, అలాంటి డిసిజన్ తీసుకోకు, నేను వెళ్ళిపోతున్నాను, బట్ నిన్ను వదిలి అయితే అస్సలు కాదు, నువ్వు నా గుండెల్లో ఎప్పుడు భద్రంగానే ఉంటావు. Love you Janu, love you ever and for ever అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. క్రిష్ మాటలకి మనసంతా భారంగా మారిపోయి కంట్లో నుండి నీరు ప్రవాహంలా వస్తూ ఉంటుంది. వెనక డోర్కి తల ఆంచి శూన్యంలోకి చూస్తూ ఉంటుంది. సెలవనుకో మరి ఏడవకే మనసా, కలగనకే అది నిజమైపోదు కదా, ఈ దూరం ఈనాటికి చేరువవును, ఈ మౌనం ఇంకెప్పుడు మాటలాడును, కన్నుల్లోని కన్నీటి కెరటాలలో ఓహో నేనేమైపోవాలి, నిన్నేమనుకోవాలి, ఈ మనసును తిట్టాలి ఈ క్షణం. అలా ఎంతసేపు కూర్చుందో తెలీదు జాను. ఇక్కడ క్రిష్ కూడా ఆలోచనలతో నిద్ర పట్టలేదు. అలా రోజు ఎవరి దారిన వారు కాలేజ్కి వెళ్తున్నారు వస్తున్నారు, కానీ మాట్లాడుకోవట్లేదు. ఏమైందే, క్రిష్తో మాట్లాడట్లేదా అని అడుగుతుంది నిక్కీ. లేదు అంటుంది జాను. వై? మా ఇద్దరికి బ్రేకప్ అయింది. అదే ఎందుకు అంటున్నా. నాకు అతడి ప్రవర్తన నచ్చలేదు, బ్రేకప్ చేసేశాను.
నీకేమైనా పిచ్చా? అంత ఈజీగా ఎలా చెప్పగలుగుతున్నావే? క్రిష్ ఎంత మంచివాడు. అవునా, నాకలా అనిపించలేదే. బ్రెయిన్ ఉండే మాట్లాడుతున్నావా? ఏ ఉన్నట్లు అనిపించట్లేదా? లేదు, నీకు బ్రెయిన్ దొబ్బింది. అంత మంచి మనిషిని ఎలా వద్దనుకుంటున్నావో నాకైతే అర్థం కావట్లేదు. Stop it Nikki, leave the topic అంటుంది జాను. ఆమెను విచిత్రంగా చూస్తూ, దీనికి ఏమైంది? అంత మంచి మనిషిని ఎందుకు వద్దనుకుంటుంది? ఎంత ప్రాణంగా ప్రేమించాడు, ఇది కూడా అలాగే ప్రేమించింది కదా, అసలు ఏమై ఉంటుంది? ఒక్కడు కూడా తిన్నగా చెప్పదు రాక్షసి. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు టీవీలో బ్రేకింగ్ న్యూస్, గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు మృత్యువాత పడ్డారు అని టీవీ చూస్తున్న జాను ఆ న్యూస్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మామ్ ఒకసారి ఇలా రా అంటూ కంగారుగా పిలుస్తుంటే పరుగున వస్తుంది ఇందు. ఏమైంది జాను అలా పిలుస్తున్నావు? ఒకసారి అటు చూడు అంటూ టీవీ వైపు చూపించగానే ఇందు చేతిలో ఉన్న గరిట కింద పడిపోతుంది షాక్తో. అరుణ అంటుంది అప్రయత్నంగానే. అవును మామ్, అరుణ అత్తయ్య మావయ్య వీళ్ళు ఎలా చనిపోయారు అంటూ షాక్ అవుతారు ఇద్దరు. అంతలో వాసుదేవ్ కూడా రావడంతో ఏమైంది అలా బిగుసుకుపోయారు అంటాడు. అతని మాటలు వాళ్ళ చెవికి చేరడం లేదు. వీళ్ళు ఎటు చూస్తున్నారో అని అటువైపు తిరిగి చూడగానే వాసుదేవ్ కూడా ఒక్కసారిగా షాక్ అవుతాడు. వీళ్ళు ఎలా చనిపోయారు అంటూ ఇక కాస్త బాధగానే అనిపిస్తుంది ముగ్గురికి. ఎంత కాదనుకున్న సొంత చెల్లెలు కాకపోయినా చెల్లెలే కదా. అలా ఆ రోజు డల్గానే ఉంటారు ముగ్గురు. వాసుదేవ్కి ఏదో గుర్తొచ్చిన వాడిలా, జాను. హా డాడ్. నేను ఒక మాట అడుగుతా, నిజం చెప్పరా? ఏంటి డాడ్? క్రిష్తో ఎందుకు మాట్లాడట్లేదు అని అడగగానే, ప్లీజ్ డాడ్ ఆ టాపిక్ తప్ప ఏదైనా మాట్లాడండి అంటుంది జాను. ఎందుకు బేబీ, ఏమైంది? చెబుతున్నాను కదా డాడ్ ఆ టాపిక్ వదిలేయండి అని. ఇలా చెప్పకుండా ఉంటే మాకెలా తెలుస్తుంది? తెలియాల్సింది ఏం లేదు డాడ్, అతను నా మాట వినడు, సో నాకు వద్దు. నేనంటే ఇష్టం ఉన్నప్పుడు నా మాట అంటే కూడా ఇష్టం ఉండాలిగా అని అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఇంత చిన్న విషయానికి అంత మంచి వ్యక్తిని వదులుకుంటుందా అనుకుంటాడు వాసుదేవ్. క్రిష్ జానుతో మాట్లాడాలని ట్రై చేసినా ఆమె తప్పించుకొని తిరగడంతో ఇక మాట్లాడటం ఇష్టం లేదేమో అని సైలెంట్గా ఊరుకుంటాడు. చాలా రోజుల నుండి మనసు మనసులో లేదు క్రిష్కి. విండో వైపు చూస్తున్నాడు, బట్ అది ఓపెన్ అవ్వట్లేదు, ఎప్పుడూ క్లోజ్ చేసే ఉంటుంది. ఆమెతో చేసిన అల్లరి గుర్తు చేసుకుంటూ ఉంటే మనసంతా ఒక్కసారిగా భారంగా మారిపోయింది. ఎందుకే నన్ను ఇలా బాధ పెట్టి నువ్వు బాధపడతావు? అసలేమైందో చెబితే కదా నాకు తెలిసేది. నువ్వు హ్యాపీగా ఉన్నావంటే మాత్రం నేను అస్సలు నమ్మను జాను. నువ్వు కూడా నన్ను వదులుకొని చాలా బాధపడుతున్నావు.
అని నాకు తెలుసు, నీ ఫేస్ చెబుతుంది అని విండో వైపు చూస్తూ అంటాడు. ఆ మాటలు జాను చెవికి చేరిందో ఏమో. అవును క్రిష్, నిన్ను వదిలి ఒక్క క్షణం కూడా ఉండాలని అనిపించట్లేదు. ఎందుకురా ఇలా నన్ను క్షణక్షణం చిత్రవద చేసి చంపుతున్నావు? అసలెందుకు నా మనసుకు ఇంతలా దగ్గరయ్యావు అని ఏడవని రోజు లేదు జాను. ఇక అలా సంవత్సరం గడిచిపోయింది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.